My dear KIBHO family members, good morning. All daddies, good morning. ఇప్పుడు మనం కలవడానికి కారణం ఏంటంటే, మనం డే 1 నుండి అంటే ఎప్పుడో మనం ప్రారంభించిన 2021 అక్టోబర్ 15 రోజు నుండి కూడా ఈ రోజు వరకు కొన్ని అకౌంట్స్ని రిజిస్ట్రేషన్ చేసి కొంతమందిని యాక్టివేట్ చేయకుండా అలా వదిలేశారు. అలాంటివి కూడా కొన్ని ఉన్నాయి. అసలు యాక్టివేట్ చేయలేదు, అలా ఉంచేశారు వాటిని. అలా యాక్టివేట్ చేయకుండా వదిలేసినవి ఏవైతున్నాయో అవి మీరు ఈరోజు రిజిస్ట్రేషన్ అదే కూపన్ పెట్టి యాక్టివేట్ చేస్తే వారికి కూడా 3000 కాయిన్సే వస్తాయి. అలాగే దానిపైన ఉన్న సీనియర్స్ కూడా యాజ్ it ఈజ్గా అదే ఇప్పుడున్నటువంటి రిఫరల్ మైనింగ్ వస్తుంది, ఇప్పుడున్న నాన్ స్టాకబుల్ వస్తుంది. కాబట్టి ఇప్పుడున్న పెర్ఫార్మెన్స్ బోనసే వస్తుంది. కాబట్టి అలా రెడ్లో మిగిలిపోయినటువంటివి ఒక సీనియరు తన కింద ఉన్నటువంటి కిబో జీనాలజీలోకి వెళ్తే రెడ్లో మిగిలిపోయినవి చాలా ఉంటాయి, అంటే కొన్ని ఉండొచ్చు. అలా ఆ సీనియర్ కానీ లేదా ఆ ఇమీడియట్ సీనియర్ ఆయన తాలూకు సీనియర్ని కానీ మీరు అలర్ట్ చేసి వాళ్ళను కూడా యాక్టివేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇచ్చే ఫెసిలిటీస్లో ఏ తేడా ఉండదు. కాబట్టి వాటిని కూడా మళ్ళీ మీరు దృష్టి పెట్టి యాక్టివేట్ చేయండి. ఇంక మనకు 7 days ఉంది. ఈ 7 డేస్లో మనం అన్నీ చేసుకోవచ్చు. 7 days తర్వాత కూపన్స్ ఉంటే చేస్తాం, లేదంటే చేయం. That's all. ఏమన్నా నెక్స్ట్. అలాగే ఎవరు బాగా వర్క్ చేస్తున్నారు, జూనియర్స్కి ఎలా సర్వీస్ ఇస్తున్నారు, తన తాలూకా టీంని ఎలా డెవలప్ చేసుకుంటున్నారు. మీరు ఇప్పుడు డైరెక్ట్గా 5గురిని జాయిన్ చేశారు, అందులో 2 పని చేస్తున్నారు, 3 పని చేయలేదు. అలా పని చేయలేని వాళ్ళు కూడా యాక్టివేషన్లో ఎవరైతే వస్తున్నారో ఉండిపోయిన వాళ్ళని యాక్టివేషన్లో తీసుకొస్తే ఏం చేస్తారో వాళ్ళ వర్క్ కనబడుతుంది. ఇలా పెర్ఫార్మెన్స్ అనేది ఎవ్రీ మంత్ మ్యాక్సిమం మీకు ఒకటి కొత్తది వస్తుంది.
కొత్తది పెర్ఫార్మెన్స్ బోనస్ ఇచ్చే ఆలోచనతో ఉన్నాను. కాబట్టి వాటి మీద కూడా దృష్టి పెట్టండి. మీకు డైరెక్ట్గా కనిపించేది నాన్ స్టాకబుల్, మీకు కనిపించకుండా ఇంటర్నల్గా కంపెనీ ఇచ్చేది పెర్ఫార్మెన్స్. నీకంటే నీ కింద ఉన్నవాడు ఎక్కువ తీసుకోవచ్చు, అందులో నీకంటే నీ పైన ఉన్నవాడు తక్కువ తీసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎలా ఇస్తున్నారు అనేది. నాన్ స్టాకబుల్ అనేది ఒక సిస్టమ్ ప్రకారం వెళ్తుంది. ఇది ఒకటి. ఇందులో మనకు ఎలాగూ 18 రకాలు ఉన్నాయి కాబట్టి 18 రకాలు ఎవరు చేశారో, 16 రకాలు, సారీ 16 రకాలు ఎవరైతే యాక్టివేషన్ చేశారో వాళ్ళందరికీ 16 రకాలుగా వస్తుంది. కానీ పర్ఫార్మెన్స్ బోనస్ అనేది ఇంతకు ఇలాగే సూపర్గా ఇంతకు మించి వస్తుంది. 16 మందిని పనిచేసిన వాళ్ళకి ఎక్కువ వస్తుంది, 5 పనిచేసిన వాళ్ళకి కొంచెం తగ్గుతుంది. ఇవన్నీ స్టాకబుల్, అది నాన్ స్టాకబుల్లో ఉంటాయి. కానీ పెర్ఫార్మెన్స్ అనేది మాత్రం మీరు ఎంత వర్క్ చేస్తున్నారు కంపెనీ కోసం, అంటే I mean me team కోసం మీరు ఎంత పని చేస్తున్నారు అనే దాని మీద మాత్రం ఉంటుంది. కంపెనీ కోసం చేసేది వేరే ఉంది, అది మళ్ళీ నేను ఆ టైం వచ్చినప్పుడు అవి నేను చెప్తాను. కంపెనీ కోసం పనిచేసే వాళ్ళందరికీ మంచి దాని మీద ఫలితాలు అందేటట్టుగా రాశాను. ఇప్పుడు పెర్ఫార్మెన్స్ కాబట్టి ఇప్పుడు మీరు అది ఆగిపోయిన వాళ్ళు తీసుకురావడం, ఉన్న వాళ్ళని యాక్టివేట్ చేయడం, ఇవన్నీ చేస్తూ ఉండండి. అప్పుడు వెనకని ఇంటర్నల్గా నేను రాసిన దాంట్లోంచి మీకు మంచి ఇన్కమ్ వస్తుంది. Thank you. Next, ఇన్నాళ్ళు మీరు చేసినటువంటి బిజినెస్కి మీరు ఆల్రెడీ మంచి ఇన్కమ్ తీసుకుంటున్నారు. కానీ ఈ 31తో మన మైనింగ్ అయిపోద్ది, వచ్చే నెల 21తో ఎస్వి యాక్టివేషన్ అయిపోద్ది. కానీ మీకు కొత్తవి ఇంకొక 7 రకాలు మీకు పరిచయం చేసి ఇప్పుడు పరిచయం చేస్తున్నాను. అవి ఇప్పుడు మీకు ఒకటి మైనీస్ తెలుసు, మిగతావన్నీ కూడా ఇప్పుడు ఇస్తాను. ఇంకా అసలు మీతో మాట్లాడినవి ఇంకా ఉన్నాయి, అవి కూడా ఇచ్చేస్తున్నాను. దానివల్ల ఏమవుద్దంటే మే నుంచి మీ ఇన్కమ్ ఇంకా హైలోకి వెళ్ళిపోద్ది. జూన్ నుంచి జూలై నుంచి పెరిగేటట్టుగా కొన్ని చేశాను. కాబట్టి మీరు ఎంత టీంని సంపాదించుకుంటారో ఆ టీం మీ ఊరు పక్కన ఉందా పెరుగుతుంది, ఆ టీం మీ జిల్లాలో ఉందా ఇంకా పెరుగుతుంది, ఆ టీము మన ఇండియాలో వేరే రాష్ట్రాల్లో ఉందా ఇంకా పెరుగుతుంది, ఆ టీం మీకు వేరే దేశాల్లో ఉందా ఇంకా పెరుగుతుంది. అంటే ప్రతి నెల కూడా మనకి అద్భుతమైన ఇన్కమ్ వచ్చేటట్టుగా నేను చేశాను. ఉన్న దాంట్లోనూ పెరుగుతుంది, కొత్త వస్తున్నందువల్ల ఇంకా పెరుగుతుంది. మనందరం పార్టిసిపేట్ చేసే విధంగా ఉన్నవి అన్నీ తీసుకొస్తాను. అవే రాశాను నేను, వేరే పనికిరాలేనివి అలాంటివి ఏం కాదు. ఈ చిప్పమ్మండి, తాయితలమ్మండి, లేదా ఇలాంటివి కొన్ని వచ్చాయి అనమాట. అలాంటివి ఏం కాదు. సహజంగా మన జీవన శైలిలో కలిసిపోయి ప్రతి మనిషి వాటితోటి జీవించే విధానంలో ఉన్నటువంటి, అది ప్రోడక్ట్ కావచ్చు, సర్వీస్ కావచ్చు, ఇలాంటివి ఏమైనా సరే. కాబట్టి మీకు ఇంకా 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 నాన్ స్టాకబుల్ అనేది చాలా ఎక్కువ వస్తుంది. అలాగే పెర్ఫార్మెన్స్ బోనస్ దాని తోడైతే ఇంకా ఎక్కువ వస్తుంది. కష్టపడదాం, కష్టపడి పనిచేద్దాం. తప్పనిసరిగా మనం చేసే ప్రతిదీ ప్రభుత్వం తెలిసేలాగే చేస్తున్నాను. దాని ట్యాక్స్ నేను కడుతున్నాను, మీరు కూడా కట్టేలాగే మనం వెళ్దాం. వాళ్ళేం మీరు సంపాదించిన ప్రతి రూపాయలు అడగరు. వాళ్ళు ఒక 2.5 లక్షలు 3 లక్షలు దాని వర్గాన్ని బట్టి, ఉద్యోగస్తుని బట్టి ఇలా కొన్ని కేటగిరీస్ ఉన్నాయి. ఆ కేటగిరీస్లో కంటే ఎక్కువ వచ్చినప్పుడు చేయాల్సి ఉంటుంది. అది తప్పేం లేదు. మనం ఎక్కువగా సంపాదించినప్పుడు తప్పకుండా ప్రభుత్వానికి మన వంతు సాయం మనం చేయాలి. దాని గురించి ఇబ్బంది ఏమీ లేదు. హ్యాపీ చేద్దాం అంతా. Thank you.